No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
భద్రాచలంలోని పారామెడికల్ కాలేజ్ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. నిన్న సాయంత్రం చనిపోయిన నర్సింగ్ విద్యార్థిని కారుణ్య బంధువులు కళాశాల వద్ద ఆందోళనకు దిగారు. విద్యార్థిని మృతికి కళాశాల యాజమాన్యమే కారణమంటూ వారు ధర్నాకు దిగారు. నిన్న కళాశాలలో అపస్మారక స్థితిలో పడిన కారుణ్యను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందింది. మృతికి కళాశాల యాజమాన్యమే కారణమంటూ బంధువులు కళాశాల వద్దకు వచ్చి ఆందోళనకు దిగారు. నిరసనకారులు చైర్మన్పై దాడికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కొద్దిసేపు అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. సైదులు, ప్రస్తుతం కాలేజ్ వద్ద ఎటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది? ప్రధానంగా కారుణ్య మృతిపై ఆమె కుటుంబ సభ్యులు, బంధువులు ఏమని డిమాండ్ చేస్తున్నారు?
భద్రాచలంలో నిన్న పారామెడికల్ కళాశాలలో చదువుతున్నటువంటి నర్సింగ్ విద్యార్థిని కారుణ్య అనుమానాస్పద స్థితిలో కళాశాలలోని రూముల్లో అనుమానాస్పదంగా తీవ్ర గాయాలై కింద పడి ఉండడాన్ని గమనించినటువంటి తోటి స్నేహితులు హాస్పిటల్కు తరలించారు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ నిన్న సాయంత్రం కారుణ్య మృతి చెందింది. అసలు కారుణ్యపై ఎవరు కొట్టారు, మృతి చెందడానికి గల ప్రధాన కారణం ఏంటని చెప్పి బంధువులు నిన్నటి నుంచి కళాశాల ఎదుట ఆందోళనకు దిగారు. ఆందోళన దిగి బైఠాయించిన పరిస్థితి అయితే ఉంది. ఒకసారిగా మెడికల్ కళాశాల దగ్గర చూసుకున్నట్లయితే మొత్తం ఆ ప్రాంతంలో నర్సింగ్ కళాశాల వద్ద పూర్తి స్థాయిలో ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకుంది. నిన్న మృతదేహంతో పాటు కూడా రోడ్డుపై బైఠాయించారు. ఈ రోజు కూడా విద్యార్థుల సంఘాలు, అదేవిధంగా బంధువులు ఏవైతే కారుణ్య మృతి గల కారణాలు ఏంటో చెప్పాలి, కళాశాల యాజమాన్యం పైనటువంటి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆ కళాశాల ముందు బైఠాయించారు. కళాశాల ముందు బైఠాయించడంతో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. కళాశాల చైర్మన్ అదేవిధంగా యాజమాన్యాల పైన దాడికి కూడా దిగిన పరిస్థితి ఉంది. పిడిగుద్దులు గుద్దిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. పోలీసులు జోక్యం చేసుకుని ఆ సంఘటన స్థలంలో ఉన్నటువంటి పరిస్థితిని కొంచెం శాంతించే పరిస్థితి చేసినప్పటికీ కూడా అసలు ఎందుకు చనిపోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది, ఎవరు కొట్టారు, ఎందుకు ఆ అమ్మాయి మీద దాడి చేశారన్న కోణం మీద తమకు పూర్తి వివరాలు నిజాలు చెప్పాలని చెప్పేసి తల్లిదండ్రులు రోడ్ మొత్తం కళాశాల ముందు బైఠాయించి ఆందోళన కొనసాగిస్తారు. దాదాపుగా 2 గంటల పైగా కొనసాగుతున్న ఆందోళన నేపథ్యంలో భద్రాచలం కళాశాల వద్ద మాత్రం ఒక ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది. అటు కళాశాల యాజమాన్యం, పోలీసులు ఒకవైపు బంధువులకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా అసలు కారణాలు, సరైన కారణాలు యాజమాన్యం చెప్పడం లేదు. కళాశాల యాజమాన్యం వల్లనే తమ కూతురు చనిపోయిందని కారుణ్య తల్లిదండ్రులు, బంధువులు ప్రధానంగా ఆరోపిస్తున్న పరిస్థితి. ఏదేమైనా మరికొన్ని గంటలు కూడా ఈ ధర్నా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థి సంఘాలతో పాటు ఆదివాసీ సంఘాలు, గిరిజన సంఘాలు పెద్ద ఎత్తున కూడా చేరుకొని వందల సంఖ్యలో కూడా ధర్నా కొనసాగుతున్న పరిస్థితి ఉంది.
Thank you Saidulu.